నీరికొండ గ్రామ సరిహద్దులో ఉన్నాం మనం ఇక్కడి నుంచి కొండవీటి వాగు ఇంకా పైనుంచి వస్తుంది కొండవీటి వాగు కలవట్టు పైన నిలబడి ఉన్నాం ఇప్పుడు మనం ఇటు చూస్తున్నదేమో నీరుకొండ గ్రామము ఇదంతా నీరుకొండ గ్రామము అవతల దూరంగా కనపడే ఆ బిల్డింగులన్నీ కూడా హైకోర్టు బిల్డింగులు అవతల ఆ ఇళ్ళు మరి నా వెనక కనిపించేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అది వీళ్ళందరూ కూడా కొండవీటి వాగులో నుంచి వెళ్ళే నీళ్ళని హెవీ అయినప్పుడు కొండ ఇది బ్రీచ్ చేసుకుంటూ అటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వాటి మీదకి వెళ్ళినా కూడా వాళ్ళు మెరకేసుకోవటం అక్కడ నీళ్లు సరిగా వెళ్ళకుండా వాళ్ళు వాళ్ళకు సేఫ్టీగా వాళ్ళు చూసుకోవటం ఈ విధానంగా ఎక్కడికక్కడికి కట్టలు వేయడం వలన కొండవీటి వాగు పూర్తి ఫ్లో లేకుండా ఉండడం కారణంగా ఈ వాటర్ అంతా కూడా డైవర్ట్ అయ్యి అటు గుంటూరు ఛానల్ వేపెళ్ళి గుంటూరు ఛానల్ బ్రీచ్ అయిపోయాయి కాజ గ్రామము చిన్నకాని గ్రామము అట్లాగే పొన్నూరు కాన్స్టెన్సీలో ఉన్న నిడమరు గ్రామము ఆ గ్రామాలన్నీ కూడా రమారమి డె వేల ఎకరం నీట మునిగింది ఎంతసేపటికి రాజధాని గడిచిన రాజధాని గడస అంతవరకే కానీ ఎక్కడ ఎంతవరకు అన్ని కూడా నీట మునిగిన ప్రాంతాలు ఇవాళ ఈ నీళ్ళన్నీ కూడా బెయిల్ అవుట్ చేసుకోవడానికి ఎంతకాలం పట్టుద్దో బాగుంది